దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. దేవునికే మహిమ కలుగునుగాక. నా యేసయ్యకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ చెప్పండి అండి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ నూతన దినాన్ని అనుగ్రహించిన యేసయ్యకు మరి ఉదయకాల సమయంలో మనసారా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈ రోజు అంతటి కావాల్సిన కృపను దేవుడు ప్రసాదించినట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీ అందరి వందనాలు తెలియజేస్తుంటున్నాను. అందరి వందనాలండి. Praise the Lord. మరి ప్రియమైన దేవుళ్ళారా, అందరు బాగున్నారు కదా? క్షేమంగా ఉన్నారు కదా? మంచిగా ఉన్నారు కదండి? బాగున్నారు కదా? సరే అండి, మరి దేవుని వాక్యంలోనికి వెళ్ళిపోదాం నేరుగా, ఆలస్యం చేయకుండా. మరి ప్రతిరోజు క్రైస్తవుడు చేయవలసినవి 7 ఉన్నాయండి. ఆ 7 విషయాలు మనం చూద్దాం. దేవునికి మహిమ. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. ప్రతి దినము దేవుని సన్నిధిలో కూడుకోవాలి. ఏంటంటే ప్రతి దినము దేవుని సన్నిధిలో కూడుకోవాలి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 46 అండి. నేను చదువుతాను గబగబా, మరి చాలా మ్యాటర్ ఉంది కాబట్టి నేను త్వరగా ముంచేస్తాను 10 నిమిషాల లోపు. 46, 36, 46 అండి, 46. మరియు వారేక మనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు. ఏంటంటే దేవాలయములో కూడుకుంటున్నారు, ప్రతి దినము దేవాలయములో కూడుకుంటున్నారు. ప్రతిరోజు ఆయన సన్నిధిలో కనబడాలి. ఏమంటున్నారా? మరి అక్కడ తెలుగులో దేవాలయం ఉంది, ఇంగ్లీష్లో ఒక చోట కూడుకున్నారు. మరి అందరికీ ఏక మనసు కలగాలంటే మందిరంలో కూడుకోవాలి కదా. ప్రతిరోజు కూడుకోవాలి. 10 నిమిషాలు రండి మందిరానికి, మందిరంలో గడపండి, 10 నిమిషాలు గడపండి ఆయన సన్నిధిలో. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన సన్నిధిలో ఏముంది? నిత్య సుఖము, నిత్య సంతోషము ఉంది. మొదటిది. రెండవది ఏంటంటే ఇదే వచనంలో ఉంటుంది, ప్రతిరోజు ఆయనను స్తుతించాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి, కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవుణ్ణి స్తుతించుచు. చెప్పండి ఏంటంటే దేవుణ్ణి స్తుతించుచు, ప్రతి దినము దేవుణ్ణి స్తుతించాలి. దేవుణ్ణి స్తుతించుట మంచిది, శోభస్కరము. యెహోవాను స్తుతించుట మంచిది. స్తుతి ఉంటే మన స్థితి మారిపోద్ది కదా స్తుతి వలన. మరి దానియేలు స్తుతించాడు కదా, దానియేలు గ్రంథంలో కూడా ఉంటుంది. మరి దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 19, 20లో కూడా ఉంటుంది. దేవుడిచ్చిన ప్రత్యక్షత దర్శనాన్ని బట్టి దానియేలు ప్రభువును స్తుతించినట్టుగా. అలాగే మూడవ ఏంటంటే ప్రతిరోజు దేవునికి మొరపెట్టాలి. కీర్తనలు 88:9, కీర్తనలు 88:9. నేను గబగబా నేను చదువుతాను, మీరు శ్రద్ధగా ఆలకించండి. 88:9 అండి, 88:9. యెహోవా ప్రతిదినము నేను నీకు మొరపెట్టుచున్నాను. స్తోత్రం చెప్పండి. ప్రతిదినము దావీదు రాస్తూ కదా, దావీదు అంటున్న మాటలు, కోరావు కుమారులు మరి అంటున్న మాటలు, ప్రతిదినము మేము మీకు మొరపెడతాము ప్రతి దినము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎన్నోదండి ఇది? మూడవది కదా. మొదటి కొరింథీ 2:1 నుండి మీరు కీర్తనలు 56:9 కూడా అక్కడ చూడండి, ప్రతి దినము దేవునికి మొరపెట్టరు. అలాగే నాలుగవది, ప్రతి దినము దేవుని గూర్చి ప్రకటించాలి. ఏం చేయాలండి? దేవుని గూర్చి అంటే సువార్త భారమును మోయాలి. అపోస్తుల కార్యములు 5:42, అపోస్తుల కార్యములు 5:42. ప్రతిదినం సంఘము మీరేం చేయాలంటే 42 కదా, ప్రతిదినము దేవాలయములోను ఇంటిటను మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచుండిరి. ఏమనంటున్నారా? ప్రకటించుచుండిరి. ఏం చేయాలి మనము? ప్రతిరోజు సువార్తను ప్రకటించాలి. ఇంటి పెరటల్లో కానీ, ఇరుగు పొరుగు వారికి కానీ, మీరు వెళ్ళే డ్యూటీ కాడ కానీ, అంటే డ్యూటీ ఆఫీసులో మత మార్పిడి అండి, ఇది మత మార్పిడి అంటే సమయాన్ని బట్టి బయటకు వచ్చిన తర్వాత మరి పాముల వల్లే వివేకులై పావురం వల్లే మరి ఆఫీసుల్లో సువార్త ప్రకటిస్తే ఊరుకుంటారా? బాస్ ఏం చేస్తాడు? ఉద్యోగం నుండి వెళ్ళిపోమంటాడు కదా. సందర్భాన్ని బట్టి జాగ్రత్తగా. ఐదవది ఏంటంటే నాలుగోది సువార్తను ప్రకటించండి అని ఉంది కదా. మొదటి కొరింథీ 2:1 నుండి 5 వరకు చదివితే అక్కడ మరి సిలువ వేయబడిన క్రీస్తును, సిలువ క్రీస్తును ప్రకటిస్తున్నాను అని అంటాడు. అక్కడ పానార్పణగా పోయబడుతున్నాను, ప్రకటిస్తున్నాను అని అంటాడు అక్కడ. అలాగే ఐదవది ఏంటంటే దేవుని వాక్యమును పరిశోధించాలి. అపోస్తల కార్యంలో 17వ అధ్యాయము 11లో ఉంటుంది. అక్కడ బెరే సంఘస్థులు మరి పౌలు సీలలు చెప్పింది నిజమా కాదా, మరి అందులో ఉన్నాయా లేవా అని ప్రతిరోజు బైబిల్ చదువుతూ ఉన్నారు, పరీక్షిస్తూ ఉన్నారు, పరిశోధిస్తూ ఉన్నారు. వాక్యం ఏముంటుందంటే యెహోవా గ్రంథమును, దేవుని గ్రంథమును పరిశోధించి పరిశీలించి చదవండి. అలాగే ఆరోది ఏంటంటే ప్రతిదినము దేవుని వెంబడిస్తూ సిలువను ఎత్తుకోవాలి. లూకా సువార్త 9వ అధ్యాయం 23లో ఉంటుంది. ఎవడైనా నన్ను వెంబడింపాలనుకుంటే తను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి. ప్రతి దినము వెంబడించాలి. ప్రతిదినము దేవుణ్ణి వెంబడించాలి. ఏమని ఉంటున్నారా? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎన్నవదండి ఇది? ఆరవది కదా. మొదటి పేతురు 2:21లో మరి చదవండి. అక్కడ ప్రతి దినము మనం ఆయనను వెంబడించాలి. ఏడవదిగా చివరిగా ప్రతిదినము దేవునిలో బుద్ధి చెప్పుకోవాలి. హెబ్రీ 3:14లో ఉంటుంది. మరి కఠినపరచుకోవద్దంట హృదయాలను. ఏంటంటే వింటున్నారా? హృదయాలను కఠినపరచుకోవద్దంట. ప్రతిదినము బుద్ధి తెచ్చుకోవాలి, పరీక్షించుకోవాలి. ప్రతిరోజు బుద్ధి తెచ్చుకోవాలి, ప్రతిరోజు పరీక్షించుకొని జ్ఞానం తెచ్చుకోవాలి. ప్రతిరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు కఠినపరచుకోవద్దు హృదయాన్ని, బాధపడద్దు. అయ్యో ఏంటి అలా మాట్లాడతారు? మాట్లాడింది పరిశుద్ధాత్ముడు, మనిషి కాదు, సేవకుడు కాదు. బుద్ధి తెచ్చుకోవాలి. బుద్ధి అనేది తెచ్చుకోవాలి. ప్రతిరోజు ఒకరికొకరు ఒకరికొకరు బుద్ధి చెప్పుకున్నాడని ఉంటుంది అక్కడ. ఏంటంటే బుద్ధి చెప్పుకోండి, ప్రతిరోజు బుద్ధి చెప్పుకోండి. ప్రతిరోజు మరి బుద్ధి చెప్పుకోవడం వలన ఏముందంటే అజ్ఞానము పోద్ది అన్నమాట. జ్ఞానులుగా ప్రభు కొరకు జీవిస్తాము, జ్ఞానంగా బ్రతుకుతాము. ఇప్పుడు బుద్ధిహీనంగా ప్రవర్తిస్తే బుద్ధి చెప్పేవారు లేరనుకోండి, నువ్వు అట్టాగే బుద్ధిహీనతలోనే ఉండిపోతావు. అందుకే బుద్ధి చెప్పుకోవాలి ప్రతిరోజు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతిరోజు 7 విషయాలు ఏంటంటే 7 విషయాలు తప్పకుండా క్రైస్తవుడు తూచా తప్పకుండా పాటించాల్సిందే. ఇందులో ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆశీర్వాదాలు దేవుడు మీకు ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి.
మహాగణుడ పరిశుద్ధుడగు తండ్రి, మీ పాదాల వందనాలైనా. మరి 7 విషయాల గురించి మీరు మాట్లాడారు. ఏడు విషయాలు ప్రతిరోజు ఏం చేయాలి, ఏం చేయాలి అనేది మాకు తెలియజేసే తండ్రి నీకు స్తోత్రం. ఆ ఏడింటిని మేము పాటించినట్లు నాయనా మాకు మరి హృదయమును ప్రసాదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని కృప ఈ రోజంతా మీకు తోడైండునుగాక. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. May God bless our India. Praise the Lord. Hallelujah.